తరలి రండి, తప్పక రండి, కుటుంబ సమేతంగా రండి. ఫిలదెల్ఫియా క్రైస్ట్ గ్లోరీ చర్చ్ వారు నిర్వహించు రక్షణ ఉజ్జీవ సువార్త సభలు. రక్షణ ఉజ్జీవ సువార్త సభలు 2025 మే 1, 2, 3 తేదీలలో, అనగా గురు, శుక్ర, శనివారములలో ప్రతిరోజు సాయంత్రం 6 గంటల 30 నిమిషాల నుండి. స్థలం హయగ్రీవ ground, Philadelphia Christ Glory Church, Chintalapalli, 1వ నెంబర్ కాలువగట్టు. వాక్యోపదేశకులు: మొదటి రోజు రాత్రి దైవజనులు పాస్టర్ ఎస్ రాజశేఖర్ గారు, ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్, మదనపల్లి. రెండవ రోజు రాత్రి దైవజనులు పాస్టర్ కె జాన్ మంగాచార్యులు గారు, హోలీ చర్చ్, పెదలంక, ఏలూరు జిల్లా. మూడవ రోజు రాత్రి బ్రదర్ పి జేమ్స్ గారు, డిజైర్ ఆఫ్ క్రైస్ట్, వేట్లపాలెం. సువార్త గాయకులు కీర్తన గారు మరియు సంకీర్తన గారు. సంగీతం నిరంజన్ అండ్ టీమ్. క్వైర్ స్థానిక ఫిలదెల్ఫియా యూత్. మే 2వ తేదీ ఉదయం 9 గంటల నుండి దైవ సేవకుల సదస్సు జరుగును. వాక్యోపదేశకులు దైవజనులు పాస్టర్ ఎస్ రాజశేఖర్ గారు, ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్, మదనపల్లి. దైవ సేవకులందరికీ ఆహ్వానం. దూర ప్రాంతము నుండి వచ్చు వారికి ఆటో మరియు భోజన సదుపాయము కలదు. ప్రేమతో ఆహ్వానించువారు సంఘ కాపరి పాస్టర్ దేవా సాల్మన్ రాజు గారు, సంఘ పెద్దలు, స్త్రీల సహవాసం, యూత్ మరియు సండే స్కూల్. అందరికీ ఇదే మా ప్రేమపూర్వక ఆహ్వానం.